తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా ఉన్నాయి. తొమ్మిదిలో గురువు, ఆరులో శని, ఏకాదశంలో కుజుకేతువులు. సకాలంలో పనులు మొదలుపెట్టడం ద్వారా ఆశయాలు నెరవేరుతాయి. సంకల్ప సిద్ధి కలుగుతుంది. గౌరవప్రదమైన జీవితాన్ని పొందుతారు. ఏకాగ్రచిత్తంతో సన్మార్గంలో ముందుకు సాగడం చాలా అవసరం. వ్యక్తిత్వ వికాసంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వ్యక్తిగత జీవితంలో అభివృద్ధిని సాధిస్తారు. సంతృప్తికరమైన జీవన విధానం కొనసాగుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో స్పష్టత వస్తుంది. కుటుంబ సభ్యులతో కొంత సమయాన్ని కేటాయించండి. ఆనందంగా ఉంటారు. ఆర్థికంగా మిశ్రమకాలం కొనసాగుతుంది. ఒత్తిడికి గురి కాకుండా శాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ఖర్చు చేయండి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునే పని చేయాలి. శ్రద్ధగా మీ బాధ్యతలు మీరే పూర్తిగా నిర్వర్తించండి. వ్యాపారంలో కూడా స్వల్ప ఆటంకాలు గోచరిస్తున్నాయి కాబట్టి సమయస్ఫూర్తిని ప్రదర్శించి కాలానుగుణంగా ముందుకు సాగండి. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. కొత్త ప్రయత్నాలు ఏవి చేయొద్దు. ఉన్నదాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటూ వ్యాపారంలో లక్ష్యాన్ని సిద్ధింపజేసుకోవాలి. మంచి ఫలితాలకై విజ్ఞానపరమైన సాధనని కొనసాగించండి. నిరంతర సాధనతో సిద్ధించనిదంటూ ఏదీ ఉండదు. వారాంతంలో మంచి జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశివారు శ్రీ మహాగణపతిని స్మరించడం మంచిది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
గణపతి దర్శనం విజయానికి సంకేతం.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
చంద్రప్రీతిగా కొద్దిగా బియ్యం దానం చేయండి. మనోబలం పెరుగుతుంది.